Hi, hello, నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు జ్యోతిష్య శాస్త్ర నిపుణులు విష్ణువర్ధన్ రెడ్డి గారు. నమస్కారం విష్ణు గారు.
నమస్కారం.
సో మరి ఇప్పుడు రేఖలు ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి?
మనిషి యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు చెప్పబోతున్నా. అరచేయి చూసుకొని వాని మనసు ఎలాంటిది, వాడు ఎలా ఉంటాడు, వాని గుణగణాలు ఏంటి చెప్పొచ్చు ఒకే ఒక రేఖతో.
ఓకే.
అది ఏంటంటే మన ఇట్లా అరచేతులు చూసుకున్నప్పుడు ఇక్కడ ఒక బుద్ధి రేఖ, దానిపైన హృదయ రేఖ ఉంటుంది. కొందరికేమో హృదయ రేఖ దగ్గరకు వస్తుంది, కొందరికి దూరం పోతుంది, కొందరికేమో ఇలా వచ్చి దగ్గర టచ్ అవుతుంది. ఇట్లా రకరకాలు ఉంటుంది. ఆ రేఖ వల్ల అతని యొక్క గుణగణాలు ఆధారపడి ఉంటాయి. అంటే అతని యొక్క మనస్తత్వం ఎలా ఉంటాడు అని ఆ ఒక్క రేఖ చూసి వాని యొక్క లైఫ్ స్టైల్ చెప్పొచ్చు మనం.
ఓకే.
ఒక్కటే అది చూసేసి. సో దాని గురించి మీకు ఇక్కడ వివరణ చెప్తున్నాను. ఇవన్నీ నేను ఒకటొకటి చెప్పుకుంటూ పోతా, మీరు జస్ట్ ఏంది ఆ ఒక్క రేఖ ఎలా ఉంటే ఎలా ఉంటుంది మీ మనసు అనేది చూసుకుంటే సరిపోతుంది అన్నట్టు.
ఓకే.
ఇగో ఇది అరచేయి, అంటే ఇట్లా మన అరచేయి చూసుకోవచ్చు. జీవిత రేఖ అంటాము, దీన్ని బుద్ధి రేఖ అంటాము. ఈ రెడ్ మార్క్ తోటి ఇచ్చేది హృదయ రేఖ. అతి హృదయ రేఖ అందరికీ అరచేతిలో రకరకాల విన్యాసాలు చేస్తుంది, ఒక తీరు ఉండదు అందరికీ. ఈ జీవిత రేఖ బుద్ధి రేఖ అనేది మాక్సిమం ఒకే తీరున్నా ఈ హృదయ రేఖ అనేది మటుకు వేరువేరుగా ఉంటుంది అందరి చేతిలో. దీన్ని బట్టి మన యొక్క మనసు ఎలా ఉంటాం, మనం మన తెలివితేటలు ఎలా ఉంటాయి, సమాజంలో మనం ఎలా బతకగలుగుతాం అనేది చెప్పొచ్చు. అయితే ఇప్పుడు లేడీస్ ఏమో ఎడమ చేయి చూసుకోవాలి కంపల్సరీ, జెంట్స్ ఏమో కుడి చేయి చూసుకోవాలి. ఇలా ఇప్పుడు నేను ఇక్కడ బుద్ధి రేఖ, ఈ పైది బుద్ధి రేఖ అనుకోండి, బుద్ధి రేఖ పైన చిటికెన వేలు కిందికి వెళ్ళి స్టార్ట్ అవుతుంది హృదయ రేఖ. స్టార్ట్ అయ్యి ఇట్లా స్పష్టంగా మధ్యలో హెచ్చు తగ్గులు లేకుండా స్ట్రేట్గా చూపుడు వేలు వరకు వెళ్ళింది ఇక్కడ రేఖ, దీన్ని హృదయ రేఖ అంటాము. ఇంత గ్యాప్ ఉండి ఇక్కడ చూపుడు వేలు వరకైనా ఈ స్థానము, ఇక్కడ ఏమైంది చిటికెన వేలు కింద ఇది కుజ స్థానము, చూపుడు వేలు కింద ఇక్కడ కూడా కుజ స్థానం అంటాము. ఈ స్పష్టంగా ఒకే సమానమైన హైట్ని కలిగి ఉంటాయి ప్లేస్ ఉంది. ఇలా స్పష్టంగా సమానంగా ఇలా ప్లేస్ ఉన్న ఈ కుజస్థానం ఉన్న అరచేయి ఉన్న వ్యక్తులు విశాలమైన దృక్పథము, తెలివితేటలు కలిగి ఉంటారు. అంటే వాళ్ళ మనసు బాగుంటుంది, ఆటలలో రాణిస్తారు, క్రీడా పోటీలలో వీళ్ళే విజయాలు ఉంటాయి, ముందంజలో ఉంటారు. వీళ్ళు ఏంటంటే బాగా ఆలోచించగలుగుతారు. అంటే సమాజంలో ఎట్లా ఉండాలి, వాళ్ళ హై లెవెల్ పొజిషన్ ఏంది, ఏ విధంగా బతకాలి అనేది తెలుస్తుంది ఇలా ఉన్న వాళ్ళు. ముఖ్యంగా ఈ చిటికెన వేలు కింద చూపుడు వేలు కింద ఇక్కడ ప్లేసు సమానం ఉండాలి. దీన్ని కుజ బెల్ట్ అంటాము, ఈ కుజస్థానం. ఇలా ఉన్న వాళ్ళు ఆటలలో రాణిస్తారు, క్రీడాకారులు అవుతారు. అలానే ఇంకోటి ఇది ఇది కూడా జీవిత రేఖ, ఇది బుద్ధి రేఖ, ఇది హృదయ రేఖ.
దీన్ని ఏమంటామంటే బుధస్థానం, చిటికెన వేలు కింద బుధస్థానం అంటాము. ఈ బుధస్థానంకి వెళ్ళి స్టార్ట్ అయ్యి చూపుడు వేలు వరకు అంటే గురుగ్రహం వరకు వెళ్తుంది ఈ రేఖ. అంటే దీన్ని హృదయ రేఖ అంటాము. ఆ పోయేటప్పుడు అది ఏం చేస్తుందంటే ఇక్కడ బుధస్థానం కింద విశాలంగా ఉండి చూపుడు వేలు దగ్గర కొద్దిగా విశాలంగా ఉండి మధ్యలో డౌన్ అయింది. ఇక్కడ ఇక చూడండి, ఇక్కడ డౌన్ అయిపోయింది. ఇలా డౌన్ అయి ఉంటే ఏమవుతుందంటే వీళ్ళు బాగా డబ్బును కూడబెడతారు, అంటే డబ్బు సంపాదించగలుగుతారు బాగా. ఇంచుమించు చూడవచ్చు ఇట్లా, అంటే ఇట్లా చూసుకోవాలి. అంటే చిటికెన వేలు కింద హైట్ ఉంటుంది, చూపుడు వేలు దగ్గరకు వరకు హృదయ రేఖ పైకి వెళ్తుంది, అంటే గురుస్థానానికి వెళ్తుంది. వెళ్ళి ఇక్కడ హైట్ ప్లేస్ వచ్చేసి ఇక్కడ కూడా హైట్ ప్లేస్ వస్తుంది, మధ్యలో ఇరుకుగా అంటే కొంచెం తగ్గిపోతుంది, దాని యొక్క సొంపు తగ్గిపోతుంది. ఇలా ఉన్న వ్యక్తులు సమాజంలో డబ్బు సంపాదించగలుగుతారు. వాళ్ళు ఏ పని చేసినా డబ్బులు వస్తాయి, నిల్వ బాగా చేస్తారు, వాళ్ళకు వద్దన్న డబ్బు వచ్చే యోగం వస్తుంది. వీళ్ళకు కోరికలు ఎక్కువ అమ్మాయిల మీద, అబ్బాయిలకైతే అమ్మాయిల మీద, అమ్మాయిలకైతే అబ్బాయిల మీద కామవాంఛలు అంటాం చూడండి, అవి ఎక్కువగా ఉంటాయి. వీళ్ళు భార్య పైన ఇంట్రెస్ట్ ఎక్కువ చూపిస్తారు, అమ్మాయిలు అయితే భర్త పైన ఇంట్రెస్ట్ ఎక్కువ చూపిస్తారు. అంటే భార్య ఎప్పుడు ఇంట్లోనే ఉండాలి, తనతో ఉండాలి, తన చుట్టే ఉండాలని వాళ్ళ చుట్టూ వీళ్ళు తిరుగుతూ ఉంటారు. అబ్బాయిలు అయితే అమ్మాయిల చుట్టూ తిరుగుతారు, అమ్మాయిలు అయితే అబ్బాయిల చుట్టూ తిరుగుతుంటారు. వీళ్ళు ఇంట్రెస్ట్గా ఉంటారు భర్త పైన కానీ భార్య పైన కానీ. ఇలా రేఖ ఉన్న వాళ్ళు. మరొకసారి చూడండి, చిటికెన వేలు కింద గ్యాపు, చూపు వేలు కింద గ్యాపు, అంటే పైకి వెళ్తుంది. ఇక్కడ కూడా ఈ బుద్ధి రేఖ డౌన్ఫాల్ అవుతుంది. ఈ ఒక రకమైన ప్లేసు ఇక్కడ ఇలా ఉండి మధ్యలో ఇరుకుగా ఉంటుంది. ఇలా ఉంటే కంపల్సరీ మీరు డబ్బు ఉన్న వ్యక్తులుగా సమాజంలో అవుతారు. డబ్బు లేకపోయినా డబ్బు సంపాదిస్తారు. అంటే బుధ గురు స్థానాల కింద విశాలం ఉండడం. ఇది చూడండి, సమాజంలో మ్యాక్సిమం ఇలాంటి వ్యక్తులే ఉంటారు. ఇది జీవిత రేఖ, ఇది బుద్ధి రేఖ, ఇది హృదయ రేఖ. బుధస్థానం కింద విశాలంగా ఉండడం, ఇది చిట్కన వేలు కింద బుధస్థానం అంటాము. ఇక్కడ హృదయ రేఖ కింద ఇక్కడ గ్యాప్ ఎక్కువగా వచ్చింది. ఈ ప్లేస్ మొత్తం ఈ హృదయ రేఖ ఎలా వెళ్ళిపోయింది, బుధరేఖ కిందికి డౌన్ఫాల్ అయింది. ఇలా ఉన్న వ్యక్తులు మనస్తత్వము ఎవరిని లెక్క పెట్టరు. అంటే ఎవరితో నాకేం పనిలే అంటారు, అంత నేను చెప్పినట్టే నడవాలి, నా ఇష్టము, నా సంపాదన, అంత నాదే అనుకో అని ఆలోచిస్తాడు. వీడు ఎవరి మాట వినాడు. ఎవరన్నా చెప్తే కూడా వింటాడు కొద్దిసేపు, మనం నచ్చ చెప్తే వింటాడు, లాస్ట్కి వాంగ్ దోషం చేస్తాడు పని. వీరు ఎవరికైనా డబ్బులు ఇస్తే తిరుపతి ఉండి లేచినట్టే వాని డబ్బు తిరిగి రాదు. ఇలాంటి వ్యక్తులు ఫైనాన్స్ బిజినెస్ కానీ ఏది పార్ట్నర్షిప్ బిజినెస్ కానీ చేయకూడదు. చేస్తే డబ్బు నష్టపోవడం మటుకు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. కాబట్టి ఇలాంటి వ్యక్తులు ఎవరితోటి కూడా ఫైనాన్స్ పరంగా డీలింగ్ పెట్టుకో. ఇంకా ఇది చూడండి, ఇది కూడా కుడి చెయ్యి మగపిల్లలు, ఎడమ చెయ్యి లేడీస్ చూసుకోవాలి. హృదయ రేఖ, ఇది బుద్ధి రేఖ. ఈ రెండు పోతూ పోతూ ఇక్కడ శనివేలు కింద డౌన్ ఫాల్ అయింది. శని స్థానము చూ మధ్య వేలు కింద రెండు వేలు కలిసి ఒక దగ్గర ఈ హృదయ రేఖ బుద్ధి రేఖ కలిసి దగ్గరగా ఇరుకుగా అయింది. ఇలా శని స్థానం కింద సన్నగా ఇరుకుగా ఉండే వ్యక్తులకు అస్తమా జబ్బు కానీ శ్వాసకోశ వ్యాధులు కానీ వస్తాయి. ఇలా ఉన్న వాళ్ళు ఫ్యూచర్లా ఆ జబ్బులతోటి బాధపడతారు ఇలా ఉంటే. ఇంకొకటి
అసలు గ్యాపే లేదు హృదయ రేఖకి బుద్ధి రేఖకి.
ఇంకా ఇది కూడా మగపిల్లలు కుడి చేయి, ఎడమ పిల్లలు ఎడమ చేయి చూసుకోవాలి. ఇది జీవిత రేఖ, దీని కింద ఇది బుద్ధి రేఖ, ఇది హృదయ రేఖ. ఈ రెండు దగ్గర దగ్గరగా ఉన్నాయి, అంటే ఒకే దగ్గర కొద్ది గ్యాప్తో వెళ్తాయి. ఇలా వెళ్ళడం వల్ల ఏమైందంటే దీన్ని వీళ్ళకు కుచితమైన మనస్తత్వం ఉంటుంది. అంటే ఎక్కువ ఆలోచించాలి ఏమి అంటే కొద్ది మైండే ఉంటుంది. అంటే వీడు విశాలంగా తనంత తన ఆలోచన చేయలేడు, తనంత తను ఏ పని చేయలేడు.
So narrow minded people.
ఇతనికి ఎవరన్నా ఏదైనా పని చెప్తేనే చేస్తాడు. అంటే అతనికి ఆలోచన విధానం అనేది రాదు. ఇరుకు మనస్తత్వము అంటాం అట్లా. వీనికి కోపం ఎక్కువ, ఎప్పుడు చిరాకుగా ఉంటాడు, చిదరించుకుంటాడు, తెలివితేటలు తక్కువ ఉంటాయి. ఇక ఇలాంటి వ్యక్తి మనం ఏం చెప్పినా లాభం లేదు. ఎందుకంటే ఆయన పుట్టుకమే దేవుడిచ్చిన రేఖ ఇది. దీన్ని బట్టి ఆయన ఫలితం ఉంటుంది. ఈ ఉన్నవారు ఎవరు కూడా కుచితమైన మనసుతోటి ఏ పని చేయకుండా ఇప్పుడు బాయే సముద్రం అంటాడు వాడు. ఈడైనా ఉండి ఇదే లోకం, ఇక మొత్తం దీనికన్నా ఎక్కువ ప్రపంచం లేదని ఆలోచన చేస్తాడు. విశాలమైన ప్రపంచం ఉందని అనుకోడు. తనకు దోషిందే ఇదే కరెక్ట్ అన్న ఫీలింగ్లో అక్కడనే ఉండిపోతాడు. ఇతను పైకి ఎదగనికి ఆలోచన చేయడు, ఉన్న దాంట్లోనే సర్దుకొని అక్కడనే ఉండిపోయి జీవితం గడుపుతుంటాడు. ఇలాంటి వ్యక్తులు ఏమిట్లా ముందంజలో ఉండలేకపోతారు. వీళ్ళకి శ్వాసకోశ సమస్యలు కూడా ఉండవచ్చు ఉంటే కొందరికి. ఇది కూడా జీవిత రేఖ, ఇది బుద్ధి రేఖ అంటాము. దీన్ని రెడ్ మార్క్ వేసింది హృదయ రేఖ. ఇది ఏం చేసింది, శని స్థానము ఇరుకుగా ఉంది. ఇక్కడ శని స్థానం వచ్చారు కొద్దిగా డౌన్ ఫాల్ అయింది. ఇక రవి స్థానంలో కొద్దిగా డౌన్ తక్కువ ఉంది. అయితే బుద్ధి వేలు అంటే ఇక్కడ బుధ స్థానం అంటే చిటికెన వేలు కిందకి వెళ్ళి రవి వేలు పోయేదాకా ఇట్లా కొద్ది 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 గ్యాప్ తగ్గుతూ వెళ్తుంది. అంటే బుద్ధి వేలు ఈ చిటికెన వేలు కింద విశాలంగా ఉండి రవి వేలు సూర్యస్థానంకి వెళ్ళి ఇక్కడ కొద్ది పోయే లోపు హైటు తగ్గుతూ తగ్గుతూ పోయి శని స్థానం వరకు డౌన్ ఫాల్ అయిపోయింది. అయితే ఇట్లా ఉండడం వల్ల ఏమైందంటే వీళ్ళు సున్నితమైన మనస్సు కలిగి ఉంటారు. అంటే సెన్సిటివ్ మైండ్ అంటాం చూడండి. ఎవరైనా ఏదైనా మాట అంటే పడరు, బాధపడతారు. వాళ్ళు ఎవరిని నొప్పించరు. ఎవరైనా మాట అంటే వీళ్ళు చాలా బాధపడతారు. కాబట్టి ఇలాంటి వాళ్ళు చాలా డెలికేట్ మైండ్, అంటే చాలా బాధపడతారండి. ఇలాంటి మనము ఎప్పుడు కూడా ఏమి అనకూడదు. అంటే చిన్న మాట కూడా బాగా ఎక్కువ బాధపడి ఇంటికి పోయి ఏడుస్తూ ఉంటారు, నన్ను ఇంత మాట అంటాడా అని. అలాంటి వాళ్ళు ఇలాంటి రేఖ ఉన్న వ్యక్తులే అలా బాధపడుతూ ఉంటారు. ఇక ఇది కూడా ఇది జీవిత రేఖ, జీవిత రేఖలు బుద్ధిరేఖ కలిసి ఉంది. అలానే హృదయ రేఖ చిటికెన వేలు కిందికి వెళ్ళి చూపుడు వేలు వరకు వెళ్ళింది. ఇంకా ఇక్కడ మధ్యాహ్న ప్లేసు మ్యాక్సిమము ఇక్కడ చిటికెన వేలు కింద కొద్దిగా ఎడల్పు ఉంది, ఇక్కడ పోయే కొద్ది వెడల్పే ఉంది, కానీ కొంచెం లైట్గా ఏదో తగ్గి తగ్గనట్టు తగ్గింది. అంటే విశాలంగానే ఉంది మొత్తం ఈ ప్లేస్, ఈ బెల్ట్ అంతా. ఈ బెల్ట్ మొత్తాన్ని మనం రేఖల భాషలో క్యాండ్రాంగిల్ అంటారు. ఈ ప్లేస్ ఇట్లా వెడల్పుగా ఉంటే ఏమైందంటే వీళ్ళ మనస్తత్వం చాలా బ్రాడ్గా ఉంటుంది. అంటే తను ఇక్కడున్నా కానీ ప్రపంచంలో ఏం జరుగుతుందో రోజు తెలుసుకుంటాడు. తను కూడా ప్రపంచంలో ఎదగాలంటే ఏం చేయాలి, ఎలా ముందుకోవాలి, కొత్త కొత్త విషయాలు కనిపెడుతూ ఉంటాడు. వీనికి మంచి మనస్తత్వం ఉంటుంది. అయినా కానీ వీనికి ఎదుటివాడిని మంచి చేయాలనే ఆలోచన ఉంటుంది. ఎప్పుడు సహాయ సహకారాలు అందిస్తాడు. కుచితము కుతంత్రాలు ఇది దగ్గర ఉండవు. ఇతను సమాజానికి సేవ చేసే వ్యక్తిగా ఉండిపోతాడు. ఇలాంటి వ్యక్తులతోటి మనం పరిచయం పెంచుకుంటే అతనితో మనకే లాభంగా నష్టం ఎప్పుడు ఉండదు. ఇక ఇది ఒక రకమైన బుద్ధిరేఖ, హృదయరేఖ.
రైలు పట్టాల్లాగా ఉన్నాయి.
రై ప రైలు పట్టాలు అంటే సమాంతరంగా ఉంటాయి, ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ అనేది ఉండదు. అంటే ఈ బుద్ధిరేఖ హృదయ రేఖ రెండు కూడా మనం చూసుకుంటే వాటి యొక్క గ్యాపు స్ట్రేట్గా ఉంటుంది. రైలు పట్టాలు ఎటు వంపు తిరిగినా కానీ సమానమే ఉంటాయి. ఆ విధంగా ఈ రేఖలు ఉంటాయి. ఈ రేఖలు ఉన్న వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంటు, మిలిటరీ డిపార్ట్మెంటు, ఇంజనీర్లు, డాక్టర్లు అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అంటే ఇంజనీర్లు కానీ లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ మిలిటరీ కానీ అలాంటి వ్యక్తులకి ఇలాంటి రేఖ ఉంటుంది. అంటే వీళ్ళకి వాటిపైన కోరిక ఎక్కువ. ఆ డిపార్ట్మెంట్లలో పోతే వీళ్ళు బాగా రాణిస్తారు. ఇలాంటి వ్యక్తులు దేశం కోసం సేవ చేయడానికి ఎక్కువ ఆలోచనతో ఉంటారు. ఇక ఇది కూడా ఏంటంటే కుజస్థానం విశాలంగా ఉండడం. జీవిత రేఖ, ఇది బుద్ధి రేఖ, ఇది హృదయ రేఖ. రెడ్ మార్కుది చిటికెన వేలు కింద కుజస్థానము, చూడు వేలు కింద కుజస్థానం అంటాము. అయితే వీ మధ్యలో ఇరుకుగా ఉండి ఈ రెండు కుజస్థానాలు వెడల్పుగా ఉంటాయి. ఇలా వెడల్పుగా ఉన్న వ్యక్తులు ఏం చేస్తారంటే నిజాయితీ పరులు. అంటే ఎదుటి వారిని మోసం చేయరు. వీడు ముక్కుసూటిగా మాట్లాడతాడు. ఎదుటి వాళ్ళు ఏమంటారు అనేది తనకు అనవసరం. తనకు లా మంచి తెలిసినా చెడు తెలిసినా వాని ముందల మాట్లాడినా మాట్లాడొద్దు అనుకోడు, ముక్కుసూటిగా చెప్పేస్తాడు. అంటే తప్పైతే తప్పు, ఉప్పు అయితే ఉప్పు అని ఈ వాళ్ళ ముందరనే రైట్ are wrong టక్కున చెప్పేశాడు. ఇలా రేఖ ఉన్న వ్యక్తులు. ఇలా ఈ రేఖలను బట్టి మనిషి యొక్క మనస్తత్వం తెలుస్తుంది. దాన్ని బట్టి మనం ఇలా చేయి చూడంగానే ఎలాంటి వ్యక్తి అనేది తెలుసుకోవచ్చు. తెలుసుకొని వాళ్ళతోటి మనం పరిచయం పెంచుకోవాలా, దూరం ఉండాలా, దాన్ని బట్టి మనం నిర్ణయించుకోవచ్చు,
ఓకే, సో మన రేఖల్ని బట్టి కూడా మన మనస్తత్వం ఏంటో తెలుసుకొని కూడా మసులుకోవచ్చు ఎదుటి వాళ్ళతో.
తెలుస్తుంది.
Okay, thank you so much గురువు గారు.
నమస్కారం.